Hi, welcome to Creative Saritha అండి. నేను ఈరోజు శారీలో వచ్చే మనకి న్యూ శారీస్ తెచ్చుకున్నప్పుడు స్పాంజెస్ వస్తాయి కదా, దాంట్లో దాంట్లో వచ్చే క్లాత్ తోటి వచ్చే స్పాంజీ తోటి నేను ఫ్లవర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను మూడవ రకం అండి, థర్డ్ టైప్ ఆఫ్ ఫ్లవర్ ఇది. ఇది థర్డ్ వన్ నేను ఇలా చూపించడము ఈ స్పాంజీ తోటి. ఈ థర్డ్ ఫ్లవర్ అండి. ఆల్రెడీ టూ చూపించాను, ఈ థర్డ్ వన్. అంటే దీంతో చాలా రకాలుగా చాలా టైప్ ఆఫ్ ఫ్లవర్స్ తయారు చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇది చాలా సింపుల్ మెథడ్ అండి. మీరు ఫస్ట్ ఒక లీఫ్ని టైప్ ఒక కటింగ్ చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా నేను ప్యారెట్ గ్రీన్ కలర్ ఒకటి కొలతకు తీసుకున్నాను కదా, అలా తీసుకొని స్పాంజిని పెట్టేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫ్లవర్ని అయితే అంటించుకోవడం జరుగుతుంది. మీకు వీడియో కొంచెం ఫాస్ట్గా అనిపిస్తుండొచ్చు, ఒకసారికి ఒకటికి రెండు సార్లు మళ్ళీ చూడండి. చూస్తే మీకు ఫ్లవర్స్ అనేది అర్థమవుతాయి ఎలా తయారు చేసుకోవాలి అనేది. చూడండి, ప్రతి ఒక్క వీడియోలో నేను సేమ్ మెథడ్ యూస్ చేస్తాను. మీకు మేబీ నా వీడియోస్ చూస్తూ ఉంటే కామన్ అయిపోతుండొచ్చు, ఎందుకంటే అన్ని వీడియోస్ సేమ్ ఒకేలాగా రిలేటెడ్గా ఉంటాయి. జస్ట్ మనం చేసే విధానం కొంచెం డిఫరెంట్గా ఉండడం వలన ఫ్లవర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది అంతే. కానీ ప్రతి ఒక్కదానికి బేస్ సేమ్ అండి. మనం కదా బేసిక్స్ ఏబీసీలు నేర్చుకుంటే అన్నీ వచ్చేస్తాయి అన్నట్టుగా దీనికి కూడా కొంచెం బేసిక్స్ అనేవి కంపల్సరీ వెరీ ఇంపార్టెంట్. మనకి కింద కార్డ్ తయారు చేసుకోవడము, లీవ్స్ ఎలా తయారు చేసుకోవడము, పెటల్స్ ఎలా ఫస్ట్ ఫ్లవర్కి ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఒకసారి చూస్తే తెలిసిపోతుంది.